స్తంభాల ఆలయంలో వినాయక చవితి వేడుకల్లో పాల్గొన్న వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య. హన్మకొండలోని చారిత్రక వేయి స్తంభాల ఆలయంలో వినాయక చవితి వేడుకలు బుధవారం భక్తి శ్రద్ధలతో నిర్వహించబడ్డాయి. ఈ వేడుకలకు స్థానిక శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డితో పాటు వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ఆలయానికి చేరుకున్న ఎంపీ డాక్టర్ కడియం కావ్య ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. ఆలయ ప్రాంగణం మొత్తం గణపతి బప్పా మోరియా నినాదాలతో మార్మోగింది. అనంతరం మీడియాతో ఎంపీ మాట్లాడుతూ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజల ప్రగతికి, లక్ష్యాలకు ఎలాంటి విఘ్నాలు కలగకుండా ఆ గణపతి అనుగ్రహించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. చారిత్రక వేయి స్తంభాల ఆలయ అభివృద్ధికి తాను నిరంతరం కృషి చేస్తానని స్పష్టం చేశారు. త్వరలోనే కేంద్ర మంత్రిని కలిసి నిధులు మంజూరు విజ్ఞప్తి చేస్తానని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి పాలనలో వరంగల్ అన్ని రంగాల్లో వేగంగా అభివృద్ధి చెందుతోందని తెలియజేశారు. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల సమన్వయంతో వరంగల్ ఆలయాలు, పర్యాటక ప్రదేశాలు, రహదారులు, విద్య, వైద్య రంగ అభివృద్ధికి కృషి చేస్తానని ఎంపీ తెలియజేశారు. అనంతరం నిర్వహించిన గణపతి పల్లకి సేవలో ఎంపీ డాక్టర్ కడియం కావ్య పాల్గొని స్వయంగా పల్లకి మోశారు. అనంతరం ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనాలు, తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.